Hi andi, wellcome to our channel the Telugu housewife Raji. నేను మీ రాజీని. నేను బాగున్నాను, మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం పూరీకి కాంబినేషన్గా మామిడికాయ రబడి చేస్తున్నాం అనమాట. దానికోసం ముందుగా మనం గోధుమ పిండి తడిపి పెట్టుకుందాము. నేనైతే ఆశీర్వాద్ గోధుమ పిండి వాడుతున్నాను. పిండిలో మనం చుక్క నూనె కూడా వాడకుండా ఈ టిప్స్తో కనుక కలుపుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి, ఆయిలీగా కూడా ఉండవు అనమాట. ముందు మనం కొంచెం సరిపోయినంత సాల్ట్ వేసుకొని, ఫ్రెష్ మేగడ ఉంటుంది కదా, పెరుగు మీద మేగడ, అది ఒక పెద్ద స్పూన్ వేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకుంటే కనుక మనం ఆయిల్ అస్సలు వేయక్కర్లేదు. తినేటప్పుడు కూడా మనకి నోట్లో ఆయిల్ తిన్నంత ఫీలింగ్ రాదనమాట. టేస్టీగా కూడా ఉంటాయి, మెత్తగా స్మూత్గా. చపాతీలో అయినా ఇలా కలుపుకుంటే బాగా స్మూత్గా వస్తాయి అన్నమాట. ముందుగానే మనము నీళ్ళు అది పోయకుండా ఆ పిండి అంతా కలిసేలాగా ఆ మేగడని కలుపుకున్న తర్వాత ఇలా వస్తుంది. అప్పుడు వాటర్ వేసుకొని కలుపుకుంటాం అనమాట. అప్పుడు వాటర్ కూడా తక్కువే పడుతుంది మనకు పిండి తడపడానికి. వాటర్ని తగినంత వేసుకుంటూ కలుపుకోవాలి మనం పిండిని. ఒకసారి అయితే ఇలా కలిపి చూడండి, చాలా బాగా వస్తాయి పూరీలు. మనం మార్నింగ్ చేసినా కానీ ఈవినింగ్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. పూరీలు కూడా బాగా పొంగుతాయి అన్నమాట. పిండి బాగా మెత్తగా రావాలంటే ఇంకా రెండు చేతులతో కలుపుకుంటాను నేనైతే. మీరు ఒక చేతితో కలుపుతారా, రెండు చేతులతో కలుపుతారా కామెంట్ చేయండి. ఎక్కువ వాటర్ పోసుకోవద్దు, ఇదిగో ఇలా అయితే సరిపోతుందన్నమాట. కొంచెం గట్టిగానే కలుపుకోండి పిండిని. మూత పెట్టేసుకొని ఒక 20 మినిట్స్ పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈలోపు మనం అయితే మామిడికాయతో రబడీ చేసుకుందాము. నేనైతే మామిడికాయల్ని ముందే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచాను. ముందే పెట్టేసి ఉంచుకుంటే ఇంకా మనము చేసుకోగానే ఇంకా తినేసేలాగనమాట. లేకపోతే తర్వాత అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. కాయని బాగా నలిపేసి ఆ జ్యూస్ అంతా తీస్తున్నాను. ఎలాగైనా చేసుకోవచ్చు, లేకపోతే మనం కట్ చేసుకొని మిక్సీ అయినా వేసుకోవచ్చు పేస్ట్ లాగా. మరీ పేస్ట్ లాగా అంత నచ్చదు మాకు. మేమైతే ఇలా జ్యూస్ తీసేసుకొని మనం స్పూన్తో నలుపుకుంటే సరిపోతుంది. నేనైతే రసం మామిడికాయలు 2 తీసుకున్నాను, సరిపోతుంది మాకు. దీనిలో స్వీట్ను బట్టి మనం స్వీట్ని యాడ్ చేసుకుంటాం అనమాట. ఇవైతే బాగా స్వీట్గానే ఉన్నాయి. ఒక్క స్పూనే వేసి పంచదార కలుపుతున్నాను నేను. చూడండి, మిక్సీ వేస్తే మరీ పేస్ట్ అయిపోతుంది, అలా కాకుండా ఇలా జ్యూస్గానే బాగుంటుంది టేస్టు.
చూసారు కదా, మన మామిడికాయ రబడీ అయితే రెడీ అయిపోయిందనమాట. ఈ సమ్మర్ అయిపోయే లోపే ఈ మామిడికాయల రెసిపీస్ అన్నీ ట్రై చేయండి. ఇదైతే చాలా టేస్టీగా డిఫరెంట్గా ఉంటుంది. పిల్లలకు కూడా చాలా నచ్చుతుందనమాట. పిల్లలైనా పెద్దోళ్ళైనా ఇష్టంగా తింటారు. మామిడికాయలు ఇష్టం ఉండని వాళ్ళు ఎవ్వరు ఉండరు కదా. ఈలోపు మన పిండి కూడా మెత్తగా నానింది, సరిపోతుందనమాట. ఇంకా వాటిని ముందు మనకి ఎంత సైజు కావాలో ఉండలు చేసి పక్కన పెట్టుకొని, నేనైతే పూరీ ప్రెస్ వాడట్లేదు, మీరు పూరీ ప్రెస్ ఉంటే పూరీ ప్రెస్ అయినా చేసుకోవచ్చు. నేనైతే చపాతీ చేసుకునే దాని మీదే చేసుకుంటున్నాను. ఈ చపాతీ పీటకి ఒక్క చుక్క ఆయిల్ అప్లై చేసి ఇంకా చేసుకుంటే అంటుకోవన్నమాట. నేనైతే ముందు కొన్ని చేసుకొని పక్కన ఉంచుకొని ఇంకప్పుడు ఆయిల్ పెట్టుకుంటాను అనమాట. అంటే పూరీలు త్వరగానే అయిపోతాయి కదా, చపాతీ అయితే ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటాను. ఈ puri కొన్ని చేసి పక్కన ఉంచుకొని ఇంకా ఆయిల్ అయితే పెట్టేశాను. ఆయిల్ హీట్ అయిందో లేదో చిన్న ఒక మొక్కేసి చూసుకోండి. ఆయిల్ హీట్ అయింది మనకైతే. ఇది కూడా తెలియదా అనుకుంటారేమో, కొత్తగా చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. ముందు చిన్న మొక్క వేసుకొని చూసుకున్నారంటే అర్థమైపోతుంది అనమాట. చూసారు కదా మన puri ఎంత బాగా పొంగిందో, మనం చుక్క నూనె కూడా వేయలేదు అనమాట పిండిలో. కొంతమంది అయితే ఆయిల్ వేయకపోతే పొంగవేమో అని ఎక్కువ ఆయిల్ వేసి కలుపుకుంటూ ఉంటారు పిండిలో. అలా ఏం వెయ్యొద్దు అసలు. ఒక్కసారి ఇలా చేసి చూసారంటే ఇంక అసలు ఆయిల్ వేరే ఇలానే చేసుకుంటారనమాట. చాలా బాగా వస్తాయి పూరీలు. చూసారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో. అన్నీ పొంగుతాయి, ఇది పొంగదు ఇది పొంగదకుండా ఉండదు అని ఏమి ఉండదు, అన్నీ బాగా పొంగుతాయి. మన పూరీలు రెడీ చేసుకొని ఇంకా పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారనమాట, ఎప్పుడెప్పుడు ఇస్తానా అని. ఇంకా వాళ్ళకైతే ఇలా గిన్నెలో వేసి ఇస్తున్నాను అనమాట. మన mamidikaya panakam కూడా చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగొచ్చిందో. తప్పకుండా ట్రై చేయండి, పిల్లలు పెద్దోళ్ళు అందరికి బాగా నచ్చుతుంది, సూపర్గా కాంప్లిమెంట్ ఇస్తారు మనకైతే. సమ్మరు వెళ్ళేలోపు ట్రై చేయండి. ఇదిగో చూసారు కదా ఎంత మెత్తగా puri కూడా ఎలా తునిగిందో ఆయిల్ లేకుండా. ఎలా ఉంది ఈ రెసిపీ, నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.